హాయ్ అండి. ఈరోజు ఇంకొక రకం జడ అనమాట. ఇదేంటంటే మనం మధ్య పాపడ తీసుకోవాలి. తీసుకున్నాక రైట్ లెఫ్ట్ మళ్ళీ డివైడ్ చేసి ముందు భాగంలో అడ్డంగా ఇలా గీత తీసుకొని కొంచెం పాయలు తీసుకుంటూ జడ వేసుకోవడం అనమాట. మీరు వీడియో బాగా అబ్జర్వ్ చేస్తే ఈజీ అనండి. ఇలా పాయలు తీస్తాం కదా, నుదురు వైపు ఉన్నది మాత్రమే మామూలుగా పాయలు తీసుకుంటూ దీంట్లో కలిపేసుకోవాలి. జడ అంటే అల్లిక రెండు వైపుల నుంచి తీస్తాం కదా మామూలుగా, అలా కాకుండా రైట్ సైడ్ తీస్తున్నప్పుడు four head side, left side తీస్తున్నప్పుడు ఫోర్ హెడ్ సైడ్ మాత్రమే ఇలా పాయల్లాగా తీసుకొని ఈ జడలో కలిపేసుకోవాలి. ఇటువైపు నుంచి తీయకూడదు అనమాట, హెడ్ సైడ్ నుంచి తీయకూడదు. ఇలా రెండు వైపులా ఇలా జడలు సన్నగా వస్తాయి. అలా అల్లుకొని దాన్ని కంప్లీట్గా మళ్ళీ పోనీటైల్గా వేసుకోవచ్చు, మళ్ళీ తిరిగి దాన్ని జడగా కూడా వేసుకోవచ్చు బ్యాక్ సైడ్. చూడండి.